నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం నుంచి తిరుమలకు పాదయాత్ర పరంపర కొనసాగుతుంది. గత 2 రోజుల క్రితం జంగాలపల్లి మరియు మరాఠిపల్లి నుంచి పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాదయాత్రకు తిరుమల బయలుదేరి వెళ్లిన విషయం తెలిసిందే. అదే క్రమంలో నేడు సోమవారం నాడు ఉదయం డక్కిలి మండలం మాటుమడుగు గ్రామం మరియు వెంకటగిరి మండల పరిధిలోని గ్రామీణ ప్రాంతాల నుంచి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డిల ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తిరుమలకు బయలుదేరి వెళ్లారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ అఖండ మెజార్టీతో గెలుపొందాలని మొక్కుకున్న మొక్కులో భాగంగా ఈ యొక్క పాదయాత్రను చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కేవీకే ప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం తిరుమలకు బయలుదేరి వెళ్లారు తెలుగుదేశం పార్టీ నాయకులు.
రామరాజ్యం రావాలనేసి అని గతంలో జరిగినటువంటి ఎన్నికలకు ముందు మేము కోరుకున్నాము. అదేవిధంగా అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ కురుగుండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులు కావాలి అనేసి ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వేడుకున్నాము. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం అనుకున్న దానికంటే అత్యధికంగా సీట్లు కట్టబెట్టారు. ఎందువల్ల కట్టబెట్టారంటే ఒక రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టగలిగిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమనే ఒక ఆలోచనతో ప్రజలు మొత్తం ఆయనకు పట్టాభిషేకం చేశారు. గతంలో ఒకే ఒక అవకాశం చెప్పి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఏ పరిస్థితుల్లోనూ ఉపయోగించుకోవాలా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. కాబట్టి ఈరోజు రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా వెంకటగిరి అభివృద్ధి చేయాలంటే వెంకటగిరి అభివృద్ధి ప్రదాత కురుగుండ్ల రామకృష్ణ గారికి ఒకరికి దక్కుతుందనే ఒక ఆలోచనతో అత్యధిక మెజార్టీ కట్టబెట్టారు. వాళ్ళ మెజార్టీ కట్టబెట్టారు ఒక ఆలోచనతో ఈరోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి బయలుదేరిపోతూ ఉన్నాము. వెంకటగిరి, డక్కిలి రెండు మండలాల నుంచి 50 మంది బయలుదేరిపోతూ ఉన్నాం.
మేము 2009లో ఇక్కడ శాసనసభ్యులుగా కురుగొండ్ల రామకృష్ణ గారు గెలిచినప్పుడు కానీ, 2014లో ఆయన గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు 2024లో కూడా వెంకటేశ్వర స్వామి మొక్కున్నాం, ఆయన శాసనసభ్యులు కావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని. ఆ విధంగా మా కళ నెరవేర్చినందుకు, ఆ దేవదేవునికి మొక్కు తీర్చుకున్నందుకు మా ఊరు మాడుమూడి నుంచి పాదయాత్రగా పోతున్నాము. డక్కిలి రూరల్ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనార్థం మా మొక్కుబడి చెల్లించుకునేదానికి ఊరి నుంచి ఇంటి నుంచి బయలుదేరి పాదయాత్రకు పోతున్నాం. ఇటువంటి అవకాశాన్ని కల్పించిన ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. అదేవిధంగా ఆ దేవదేవుని అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటూ మా పాదయాత్రను అందరి ఆశీస్సులతో సఫలీకృతం చేయవలసిందిగా అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.